<laughs> ఏమిటి రామారావు, తెల్లార పేపర్ని నమిలి మింగేస్తున్నట్టున్నావు? ఓహో చారి గారు మీరా, శుభోదయం. ఏంటి ఆ గోడ మీద పిల్లిలాగా అలా కూర్చుని మా వైపే చూస్తున్నారు? ఏముంది నాయన కొత్తగా నీతో, రోజు మనకు ఉండే గొడవే కదా. నువ్వు ఆ పేపర్ తొందరగా చదివిస్తే నేను చదివి చేస్తాను. ఇచ్చేస్తానండి, ఒక్క నిమిషం. ఇదిగోండి, అందాక ఈ సినిమా పేపర్ చదువుకోండి మీరు. ఒరే అప్రాచుడా, మర్యాదగా నా పేపర్ ఇస్తావా ఇవ్వా? ఒరే ఉదయాన్నే నాకు పేపర్ చదవకపోతే ఒకటి రెండు రావురా. ఏమిటండి ఆ మాటలు, ఏదో పెద్దోళ్ళు కదా అని ఊరుకుంటుంటే. ఒరే పెంజారి పీనుగా, నీకు నిజంగా అంత పౌరుషం ఉంటే నీ డబ్బులతో నువ్వు కొనుక్కుని చదువుకో, అంతేగాని ఇలా పక్క కొంపల మీద పడి చావడం కాదు. ఏళ్ళు బోర్డు ఐదు రూపాయలు పేపర్ కొని ఏదో పెద్ద పేపర్ మిల్లు ఓనర్లో ఫీల్ అయిపోతున్నాడు. అప్రాచుడా, నీకు నీ కొడుక్కి సిగ్గు లేదురా, ఎన్ని మాటలన్నా తుడుచుకుని పోతారు వెధవలు. అవునా అవును, అందుకే సిగ్గు లేకుండా పంచి జారిపోయినా ఇందాక నుంచి ఫ్రీ దర్శనం చూపిస్తున్నారు మా అందరికీ. అయినా మీకు ఎన్నిసార్లు చెప్పాలండి లోన అండర్వేర్ వేసుకోమని.
Few moments later.
ఏరా ఆ నోటికి కొంచెం రెస్ట్ అవ్వా, ఎప్పుడు ఆ పిండి మిల్లు ఆడించినట్టు అలా ఆడిస్తూనే ఉంటావు. ఒరే పిల్లబక్క చూడా, ఆ తిండి కొంచెం ఆపితే మన ఇద్దరం కలిసి బజార్కి వెళ్ళి రావాలిరా.
అమ్మో నా వల్ల కాదండి బాబోయ్, ఈ ఎండలో వస్తే నల్లగా మాడిపోతాను నేను. హా, ఒక పని చేస్తారా, నాకు చిప్స్ ప్యాకెట్ కొనిచ్చారనుకోండి, అప్పుడు నేను మీతో వస్తాను.
ఒరే ఇప్పుడే కదరా డజన్ అట్టుపళ్ళు మింగావు, మళ్ళీ ఆ కేక్ ఏదో మింగావు, అది పొట్టా గోనె సంచిరా, ఎక్కడి నుంచి పడుతుందిరా అంత ప్లేసు?
అమ్మ నాన్నగారండి, ఉదయం అనగా బయలుదేరాం మనం. రెండు కిలోమీటర్ల దూరం రావడానికి గంటన్నర పట్టిన టైము.
అబ్బా ఏంట్రా వెనక నుంచి సొనుగుతున్నావు అలా?
ఏంటండి సనగడం అంటారు? ఈ బండి అమ్మేసి ఎంచక్క ఏ డ్యూకో ఏ రాయల్ ఎన్ఫీల్డో ఇలాంటివి కొనొచ్చు కదా.
కొందాం కొందాం, నువ్వు తొందరగా ఇంజనీర్ అయిపోతే లక్షల లక్షలు సంపాదిస్తావు కదా జీతం, అప్పుడు ఆ డబ్బులతో కొంటాలే నీకు నచ్చింది.
చిదినమ్మ, ఏమడిగినా సరే చుట్టూ తిరిగి నా వైపు వస్తారు ఈయన.
బాబు, ఈ టమాటాలు ఎలాగిచ్చావు నాన్న?
అయ్యి బాబాయ్ అయ్యారా, నమస్కారం అండి. అయ్యా మీ దగ్గర బేరాలేటండి మాక, మీకు ఏంటి నచ్చితే తీసుకోండి, మీకు నచ్చిందే ఇవ్వండి.
అవునా, మరి ఇంకే ఈ ఐదు రూపాయలు తీసుకుని మొత్తం సరుకంతా ఆటోలో ఎక్కించి మా ఇంటికి పంపించాయి.
అమ్మో నోరు జారానండి, తప్పైపోయిందని వదిలేండి బాబా.
<laughs> ఎదవ టీటీ లాడక నా దగ్గర పగిలిపోతుంది.
ఏదో తెలిసిన ముఖం కదా అని నోరు జారానండి బాబు, క్షమించండి. మీతో ఇంకెప్పుడు అలా మాట అన్నా.
తెలిసిన మొఖమా? ఏరా నువ్వు నాకేమైనా చుట్టానువా లేక బామర్దివా? ఇలాంటి పరిచయాలు పెంచేసుకుని తర్వాత శుభ్రం రేట్లు బాధేద్దామని నీ ఎదవ ఐడియా. సర్లే, ఈ ఉల్లిపాయలు ఎంతకిచ్చావు?
ఏ రామారావు, ఏంటి ఎలా ఉన్నావు? ఈ మధ్య అసలు కనిపించట్లే.
ఒరే యాదగిరి, ఎప్పుడురా వచ్చావు ఊర్లోకి?
అమ్మో, ఈ పిల్లి గడ్డంగాడు నా విషయం గెలకుండా ఉంటే బాగుండు.
ఓహో, వెనకాల పుత్రరత్నాన్ని కూడా వేసుకొచ్చావా?
గెలికేశాడు.
ఏరా పిల్లకాయ్, ఉద్యోగం సద్యోగం చేస్తున్నావా లేదా మీ నాన్నకాల ఖాళీగా తిరుగుతున్నావా?
ఏం చెప్పమంటావురా, మా వాడు తిండికైతే ముందుంటాడు, పనికైతే వెనకాలంటాడు. ఇంతకీ మీ అమ్మాయి ఏం చేస్తుందిరా ఇప్పుడు?
<laughs> నా కూతురికేం రా బంగారం, అది హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద చేస్తుంది. నెలకు లక్ష రూపాయల జీతం.
సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకి లక్షన్నర జీతం, నెలకి లక్షన్నర జీతం, సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
లేరా బడిద్దా లే. ఒరే, నీ వయసు పిల్లలందరూ ఉద్యోగాలకి వెళ్ళి లక్ష లక్షలు సంపాదిస్తున్నారా, నువ్వేట్రా దుప్పటితో నిలబడుకున్నావు పందిలాగా? లే.
అమ్మా తెల్లవారింద్రా బాబోయ్.
రే మొన్న ఈ సంవత్సరం అన్నా సరే ఆ పరీక్షలేవో కొంచెం గట్టెక్కించరా, తర్వాత ఎంచక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోతారా నువ్వు కూడా. అప్పుడు నేను నలుగురిలో కాలు రగరేసుకుని మరీ తిరుగుతాను రా, నీకు పుణ్యం ఉంటుంది. లెగిసి చదవరా కొంచెం.
సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమ్మో సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్. నాకు ఒక ప్లాన్ వచ్చింది. హలో మామా, మనం అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళిపోయి పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోవాలరా. <laughs> ఏంటి మామా రాత్రి తాగింది ఇంకా దిగలేదా? ఒరే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే అంత తేలిక అనుకుంటున్నావా? అదేమన్నా పెద్ద ఆర్డర్ పెట్టడం అనుకుంటున్నావా? <laughs> అరే మిఠాయి, నేను చెప్పింది జాగ్రత్తగా విను. మన సుధీర్ అన్న హైదరాబాద్లోనే ఉన్నాడురా. ఏదో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో సీఈఓ అంట. ఆ ఏయో కోర్సులు నేర్చుకున్నాడంట్రా. మనం కూడా అక్కడికి వెళ్ళిపోయి అమీర్పేటలో కోర్సులు నేర్చుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోవచ్చురా.
Three days later.
మామ నాకెందుకు డౌట్ కొడుతుందిరా, మనం బీటెక్కే పాస్ అవ్వలేదు, మన వల్ల అయిపోతాంరా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. నిన్నటి నుంచి అడుగుతున్నాను, నువ్వు మటుకు నోరిప్పటం లేదు. <laughs> మామ నువ్వేం కంగారు పడకు, నేను ఆల్రెడీ సుధీరంతో మాట్లాడేశాను. అరే ఏవో రెండు సర్టిఫికేట్లు కొనుక్కుని ఆ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టావు అనుకో, అంతేరా, బ్యాక్ డోర్ నుంచి ఈజీగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవచ్చంట. ఆ, ఏంటి అంత ఈజీనా? అంత ఈజీగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవచ్చా? హా, సింపుల్ అంటే మరీ అంత సింపుల్ కాదు, ఏవో కోర్సులు నేర్చుకోవాలంటరా. ఒక నెల రోజులు అటు ఇటు నేర్చుకుంటే సరిపోద్ది కదా. వామ్మో మళ్ళీ కోర్సులు చదవాలా? ఒరే అంత బుర్ర ఉంటే మనం బీటెక్కే పాస్ అయిపోతాం కదరా, మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంట్రా? ఎహె చదవడం చదవడం కాదు, అదేరా ఆ జావా గేవా ఉన్నాయి కదా, ఆ ఏయో రెండు మొక్కలు బట్టి పెట్టామనుకో ఇంటర్వ్యూలో కొంచెం హెల్ప్ అవుతుంది మనకి. ఓహో అంటే మన సుధీర్ అన్న కూడా ఇలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడనమాట. <laughs> అంతేగా అంతేగా.
ఏ బాబు టీ అమ్మా టీ, గర్మ గర్మ టీ, రండి బాబు రండి, టీ సమోసా, చాయ్ బిస్కెట్, చాయ్ బిస్కెట్స్ బాబు రావాలమ్మా రావాలి.
ఆ, సుధీర్ అన్న నువ్వు టీలు అమ్ముతున్నావేటన్నా బస్ స్టాండ్ లో? అన్న నువ్వు పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో సీఈఓ అని చెప్పావు కదన్నా, ఎప్పుడు సూటు బూట్ వేసుకుని ఫోటోలు పెడుతుంటావు, నిన్ను నమ్మేమే వచ్చావన్నా ఇక్కడికి.
ఊడి అమ్మో, ఈ ఏదో ఇలా దిగబడిపోయారు, చెప్పా పెట్టకుండా వచ్చి కొంపలు ముంచేసారే. ఇప్పుడు ఊర్లో అందరికీ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు టీ మాస్టర్ అని తెలిసిపోద్దా ఏంటి? ఊడి అమ్మా.
<laughs> అన్న ఎంత బిల్డప్ ఇచ్చావన్నా, తీరా వచ్చి చూస్తే టీలు అమ్ముకున్నావా? ఇదా నువ్వు చేసే ఉద్యోగం? చీ అదవా, నిన్ను నమ్ముకుని అడ్డమానవుల దగ్గర కూడా ఐదు పది అడుక్కుని వచ్చాను ఇక్కడికి. ఒరే ఇప్పుడు వెనక్కి వెళ్ళలేము, ఇక్కడ ఉండలేము, ఇప్పుడు మా పరిస్థితి ఏంట్రా బాబు? <laughs> ఓరి దేవుడు, ఈయన నమ్ముకుని అనవసరంగా వచ్చాను, ఇంట్లో తెగ బిల్డప్ ఇచ్చాను, ఇంజనీరు లక్షల రూపాయలు జీతమని. <laughs> ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఇంటికి వెళ్ళాలి? ఇంటికి వెళ్ళానంటే మా నాన్న బెల్తో నా తోలు తీసేస్తాడు. <laughs> అరే మామ, ఈ ఎదవని నమ్ముకుని మనం వచ్చేసాం, ఇప్పుడు మన పరిస్థితి ఏంట్రా ఇక్కడ? <laughs> ఇంకేముంది మామ, మనం కూడా ఇలాగే బాబు టీ, ఏ బాబు టీ, అల్లం టీ అనుకుని అనుకోవడమే. <laughs> ఎంత పని చేసావురా సుధీరా.